Hi friends, welcome back to our channel. నేను మీ విజయ. ఎలా ఉన్నారు? ఈ ఉగాది మీ అందరి జీవితాల్లో మంచి వెలుగులను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఈ ఉగాది అయితే నాకు కొంచెం స్పెషల్ అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే నాకు యూట్యూబ్ నుండి వస్తున్న డబ్బులకు తోడు నేను టైలరింగ్ కూడా చేస్తాను కాబట్టి అవన్నీ పొదుపు చేసి, ఎలాగో ఇంట్లో ఆడపిల్ల ఉంది కాబట్టి ఒకేసారి ఏమీ కొనుక్కోలేము. అందుకే నేనైతే గోల్డ్ స్కీమ్ అయితే కడదామనుకుంటున్నానండి. ఆ స్కీమ్ స్టార్ట్ చేసే ముందే కొంచెం డబ్బులు అయితే చేతిలో కనిపించవు కదా ఇంకా తర్వాత, అందుకే ఈ ఉగాదికి ఏదైనా వస్తువు తీసుకుందాము అని అయితే ఏమైనా ఆఫర్స్ కూడా ఉంటాయి కదా ఉగాదికి అని మా ఆయన్ని అయితే ఒప్పించాను. ఖర్చులు అనేవి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి కదండి, కానీ యూట్యూబ్ నుండి వచ్చిన ఫస్ట్ పేమెంట్తో ఏదైనా గుర్తుగా తీసుకోవాలని నాకు ఆశ అండి. వీడియో మొత్తం ఫుల్గా చూసేయండి. నేను తీసుకున్న వస్తువు ఏమిటి, నేను ఎలా పొదుపు చేశాను అనేది కూడా వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. అలాగే ఫుల్ వీడియో చేసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇక్కడ నేను ఎక్కడికి వెళ్తున్నానా అనుకుంటున్నారేమో, ఇది ఉగాదికి ముందు రోజు అండి. టెంపుల్కి అయితే వెళ్తున్నాము మా ఊరికి దగ్గరలో. ఇంతకీ మా ఊరి పేరు చెప్పలేదు కదా మీకు, తగరపువలస అండి. కోర్టు మూవీ చూసిన ప్రతి ఒక్కరూ వినే ఉంటారు కదా, భీమిలి, అదేనండి భీమునిపట్నం అని అంటారు కదా. కోర్టు మూవీలో ఎక్కువ ఈ రెండు ఈ ఊరి పేర్లే ఎక్కువ వినిపిస్తూ ఉంటాయి కదా, ఆ ఊరి పేర్లండి ఇవి. అసలు మా ఊరి పేరు అయితే తగరపువలస. ఈ టెంపుల్ వచ్చేసరికి భీమునిపట్నంలో ఉంటుందండి. ఆ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నూకాలమ్మ తల్లి జాతర అయితే బాగా జరుగుతుందండి. ఇక్కడ ముందు చూపించాను కదా బోర్డు, గంటా శ్రీనివాసరావు గారని, ఆయన ఎమ్మెల్యే కదా ఇక్కడ భీమునిపట్నంకి, అదే వైజాగ్కి, ఆయన ఆధ్వర్యంలో అయితే జరుగుతుందండి. ఉగాది ముందు రోజు కాబట్టి కొంచెం రష్ అనేది చాలా తక్కువగా ఉంది. ఇంకా ఇక్కడైతే దర్శనం అయితే చేసుకుందామని లోపలికైతే వెళ్తున్నాం. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఇంకా దేవాదాయ శాఖకి సంబంధించిందిగా చేసేసారు కాబట్టి అంత స్ట్రిక్ట్గా ఉంటుందండి. మనం తీసుకెళ్ళిన పసుపు కుంకుమ అవి కూడా అమ్మవారికి ఏమి చూపించరు. ఓన్లీ మనం తీసుకెళ్ళిన చీర ఒక్కటే అమ్మవారి పాదాల దగ్గర పెట్టి మనకైతే ఇచ్చేస్తారు. నేనైతే ఇక్కడ పసుపు కుంకుమ గాజులు అవన్నీ తీసుకెళ్ళాను. అలా తీసుకెళ్ళి వాళ్ళు అడిగినప్పుడు ఇస్తాం, కానీ అన్నీ పక్కకు పెట్టేస్తారు తప్ప అక్కడికి ఏమీ చూపించరు. కనీసం కొబ్బరికాయ కూడా మన చేతితో కొట్టుకునే అవకాశం కూడా ఉండదు ఇక్కడ. అంతా వాళ్ళ చేతితోటే కొట్టేసేసి ఇచ్చేస్తారనమాట. కొట్టుకునే అవకాశం ఉండదు. ముందు మెయిన్ బయట కొడదామన్నా సరే ఊరుకోరనమాట. ఇంక ఇక్కడ లోపలికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా మా వారు నేను కూడా. పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారండి. ఉగాది ముందు రోజు కాబట్టి ఉగాది రోజు వాళ్ళకి హాలిడే ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసరికి భీమిలి అని చెప్పాను కదండి. ఇక్కడ ఎక్కువగా గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉంటుందండి, పెద్ద హాస్పిటల్ అనమాట. దానికి ఆపోజిట్గా ఈ టెంపుల్ అయితే ఉంటుంది. చాలా బాగా జరుగుతుంది. నైట్ టైం అయితే ఇంకా మంచి ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేశారు. అంటే జబర్దస్త్కి సంబంధించిన వాళ్ళు, ఇంకా చాలామంది యాక్టర్స్ కూడా వచ్చారు. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇది భీమిలి బీచ్ అండి. వైజాగ్ బీచ్ అని ఎలా చెప్పుకుంటామో దానికి సంబంధించిందిగా ఇలా భీమిలి బీచ్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. అసలు సమ్మర్ టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు. అందులో సండే అలా హాలిడేస్ వచ్చినా సరే అసలు ఖాళీ ఉండదు అనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా అమ్మవారికి చూపించిన చీర అయితే మీకు చూపించలేదు కదా, ఇదేనండి. సింపుల్గా శారీ అయితే తీసుకున్నాను. నేను డైలీ కట్టుకోవడానికైనా పనికి వస్తుంది కదా అన్నట్టు అయితే తీసుకున్నాను అనమాట. ఇదేనండి సింపుల్గా. నేను ఎక్కువ ఆన్లైన్లోనే తీసుకుంటానండి, ఎందుకంటే నాకు బేరాలు అవి ఆడడం అయితే అంతగా తెలియదు. ఇది కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. దానివల్ల నేను నాకు ఎందుకో తెలీదు బేరాలు ఆడడం అయితే తెలియదు అనమాట, రాదు అంతే. ఈ శారీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. నేను కట్టుకున్నాను కదా ఆ చీర కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి. ఆల్రెడీ ఒక మన సబ్స్క్రైబర్ అయితే అడిగారు, ఈ శారీ బాగుంది మాకు లింక్ అయితే షేర్ చేయండి అన్నారు. అయితే అప్పుడు అప్పుడు షేర్ చేద్దామని చూస్తే అదైతే స్టాక్ లేదన్నట్టుగా చూపించింది. ఎప్పటికైనా అయితే ఆవిడకి షేర్ చేస్తానండి. ఆవిడ ఇష్టపడ్డారు, నేను ఇష్టపడే తీసుకున్నాను. ఇది కార్తీక పౌర్ణమికి అయితే ఒత్తులు వెలిగిస్తాం కదా, ఆ టైంలో కట్టుకుందామని అయితే తీసుకున్నాను. సైడ్ని చూసారు కదా, హ్యాండ్స్కి అయితే కట్ వర్క్ అయితే పెట్టాను అనమాట. సింపుల్గానే స్టిచ్ చేసుకుంటా. టైలరింగ్ చేసేది నేనే అయినా సరే నా బట్టలు కుట్టుకోవడానికి కూడా నాకు టైం ఉండదండి, అలా అనమాట. ఇది వచ్చేసరికి ఇంకా ఇక్కడి నుంచి వచ్చేసరికి ఉగాది రోజండి. మా పాప తను అసలే వీడియో తీస్తున్నాను అని తెలిస్తే చాలు భయపడిద్ది, సిగ్గుపడిపోద్ది ముందు, అసలు ఎందుకో తెలియదు. కానీ ఇక్కడే నేను జస్ట్ ఫోటో తీస్తున్నానని చెప్పి తనైతే అలా నిలబెట్టాను అనమాట. తనకు తెలియదు వీడియో తీస్తున్న సంగతి కూడా తెలియదు, చాలా భయమో మరేమో తెలియదు కానీ వీడియో తీస్తున్నాను అంటే చాలు మొహం దాసేసుకుంటుంది. ఇంకా ఫైనల్గా నేను అసలు ఉగాదికి ఏం తీసుకున్నాను ఏంటి అనేది మీకు చెప్పలేదు కదా ఫ్రెండ్స్. లాస్ట్ వీడియో గురించి కూడా మాట్లాడుకుందాం. లాస్ట్ వీడియోలో గివ్ వేకి సంబంధించిన ఒక వీడియో పెట్టాను కదా, దాంట్లో విన్నర్స్ అయిన ఫైవ్ మెంబర్స్కి అయితే గివ్ వే గిఫ్ట్స్ అయితే ఇచ్చానమాట. ఆ వీడియోలో మా టీవీ కూడా కనిపించిద్ది అనమాట మీకు. అయితే ఆ టీవీ గురించి అయితే కొంతమంది కామెంట్స్ పెట్టారు, ఇంకా అలాంటి టీవీ వాడుతున్నారా అది ఇది అన్నారు. ఏం చేస్తాం, తప్పదు కదండి. మన మనలాంటి జీవితాల్లో కొన్ని కొన్ని గుర్తుగా అలా ఉండిపోతాయి. కానీ బ అవి బా పాడైపోయినా సరే అలా ఉంచుకోవాల్సిందే, తప్పదు కదా. ఇంకా ఈసారి అయితే టీవీ అయితే తీసుకుందాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. చాలా పాడైపోయింది టీవీ. మా పెళ్ళైన కొత్తలో అయితే మా వారైతే తీసుకున్నారు. దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ అయ్యి ఉండొచ్చు ఆ టీవీకి కూడా. అయితే అది హుదూద్ టైంలో కొంచెం మా ఇంటి దగ్గర పిడుగు అది పడడం టైంలో కొంచెం పాడైందనమాట. మళ్ళీ బాగు చేయించుకున్నాం, మళ్ళీ పర్లేదు బాగానే ఉంది. ఇంకా ఎలా అయినా కొంచెం పిక్చరు అదంతా కొంచెం డిస్టర్బెన్స్గా అసలు బాగాలేదనమాట. తీసుకుందాం తీసుకుందాం అని వెయిట్ చేస్తున్నాం. సరే నా అదృష్టమో మరి ఏమో తెలియదు కానీ నాకు యూట్యూబ్ మనీ మంత్లీ రావడం అలా అయితే జరిగింది కదా. ఆ గుర్తుగా ఫస్ట్ మంత్ శాలరీతో అయితే తీసుకుందామని అయితే అనిపించింది. ఇలా అని చెప్పాను అనమాట. అంటే నేను నాకు వచ్చే శాలరీతో అయితే టీవీ అయితే రాదులేండి, కొంచెం ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన కూడా కొంచెం అయితే వేసుకుంటానని అయితే అన్నారు. ఇంక ఫైనల్గా అయితే మాకు ఇంటి దగ్గరలో అయితే ఎల్జీ షోరూమ్ అని కొత్తగా ఓపెన్ చేశారనమాట. ఒక వన్ మంత్ అయినట్టుంది. ఇప్పుడు ఉగాది కాబట్టి కొంచెం ఆఫర్స్ ఉంటాయి కదా అని అయితే జస్ట్ చూద్దామనే వచ్చామండి. వాళ్ళు చెప్పింది అదంతా మాకు రీజనబుల్గా అనిపించి ఇంకా తీసేసుకుందాం అని ఇంకా ఫిక్స్ అయిపోయాం. ఆయన అయితే బిల్ కట్టడానికైతే అవి చేస్తున్నారనమాట. నాకైతే ఇక్కడ ఈ ఫ్రిడ్జ్ అయితే చాలా బాగా నచ్చింది. ఫైనల్గా ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏంటి అంటే టీవీ అసలు ఎక్కడ పెట్టుకోవాలి, ఆ ప్లగ్ అక్కడ తప్ప ఇంకెక్కడ అవైలబుల్గా లేదనమాట. ఇంకా టీవీ ఇన్స్టాల్ చేయడానికి కూడా మా ఆ కంపెనీ తరపున మనిషి అయితే వచ్చేసారు. నేను ఫస్ట్ టైం చూడడం అండి. అంటే టీవీలు గోడకు పెట్టి ఉండటం చూస్తాను కానీ అది ఎలా జరిగింది ఏంటి అని నాకు ఇప్పటికీ తెలియదు. కామెడీగా అనుకుంటారేమో తెలియదు కానీ అంటే మా చిన్నప్పటి నుంచి టేబుల్ మీద పెట్టే టీవీలో చూస్తున్నాను. మా పెళ్ళైన తర్వాత కూడా అదే టీవీ అనమాట. అంటే అంత బరువుగా ఉంటుంది కదా, అది గోడకి ఎలా ఆగిద్ది అనుకుంటాను అనమాట. ఈరోజు మా ఇంటి దగ్గర చూస్తే కానీ తెలియదు. అతనైతే వచ్చేటప్పుడే స్టాండ్ అయితే తీసుకుని వచ్చారనమాట. ఇంతకీ ఈ టీవీ ఏంటి అని చెప్పలేదు కదా, ఎల్జీ కంపెనీ అండి. ఓన్లీ మేము తీసుకున్న షోరూమ్ చెప్పాను కదా, ఆ షోరూంలో ఓన్లీ ఎల్జీకి సంబంధించిన ఐటమ్స్ మాత్రమే అమ్ముతారనమాట. అంటే ఆఫర్లో కొంచెం తగ్గించారనమాట. థర్టీ టూ థౌజండ్ ఏమో చెప్పారు. అయితే క్రెడిట్ కార్డు ద్వారా మంత్లీ ఇలా చేస్తామని చెప్పేసరికి ఒక టూ థౌజండ్ అయితే తగ్గించారనమాట. ఫైనల్గా ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ అయితే మన ఇంటికి అయితే వచ్చేసింది. అది మొత్తం అతను ఆ సెట్టింగ్స్ ఏంటి అన్నీ మొత్తం వివరంగా అయితే చెప్పారనమాట. మనకి దీని గురించి అంతగా ఏం ఐడియా అయితే లేదు. జస్ట్ మామూలు టీవీలు పెట్టుకున్నంత ఇదిగా అయితే కొంచెం కొంచెం కొత్తలో కొంచెం కొత్తగానే ఉంటుంది కదా ఏ వస్తువైనా సరే. ఫైనల్గా అయితే గోడకైతే ఫిక్స్ చేసేసారు. ఆ రిమోట్లో సెట్టింగ్స్ అవన్నీ అయితే మా వారికి అయితే చెప్తున్నారనమాట. ఇప్పుడు గోడకు పెట్టాం కదా, ఇంటి ఓనర్కి అయితే మేమైతే చెప్పలేదండి ఏమి. ఒక మాట అయితే చెప్పి రావాలి. రెంట్ హౌస్ కాబట్టి ఏ చిన్న మేకులు కొట్టుకోవాలన్నా వాళ్ళకి కంపల్సరీ చెప్పాల్సిందే, వాళ్ళ అనుమతి తీసుకునే మేము చేయాల్సిందే కంపల్సరీ. అయితే ఒక త్రీ మంత్స్ అయినట్టుంది కదా, పెయింట్లు అవి వేసినప్పుడు కూడా ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే మీకు షేర్ చేశాను కదా. చూసారు కదా, ఫైనల్గా మన టీవీ అయితే ఓపెన్ చేసేసారు అతను. ఇదేనండి మన టీవీ. ఇంకొక చిన్న మాట అయితే అతనికైతే వెళ్ళి చెప్పేసి రావాలి. చెప్దాం అనుకున్నాం కానీ మేము వెళ్ళిన టైంకి అయితే వాళ్ళైతే లేరనమాట. ఇంకా సరే అని అలా వచ్చేసాము. ఇంకా టీవీ అది ఇన్స్టాల్ అయిపోయి ఇన్స్టాల్ చేసేసిన తర్వాత నీట్గా అయితే ఇలా సర్దేసుకున్నాను ఇల్లంతా. ఇక్కడ ఈ పా ఆ బొమ్మలు రాధాకృష్ణుల ఫోటో అది ఉండే ప్లేస్లో అయితే మన ఓల్డ్ టీవీ అయితే ఉండేది తెలిసిందే కదా. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి తెలిసిందే ఈ విషయం. ఇది వచ్చేసరికి హాల్ అండి, లివింగ్ రూము చిన్నదే, అలా అడ్జస్ట్ చేసుకోవడమే. ఈ దివాన్ అయితే ఇటు పక్కకైతే మార్చాను అనమాట. అంటే డోర్ వైపుకి, మెయిన్ డోర్ వైపుకి అయితే మార్చేశాను. ఇప్పుడు ఏంటి అంటే సమస్య, ఆ దివాన్ అటువైపు జరిపేసరికి ఒక డోర్ మాత్రమే ఓపెన్ చేయాల్సిన పరిస్థితి. ఇటు పెట్టుకుందామంటే నేను స్టిచ్చింగ్ చేసుకోవడానికి నాకైతే ఇబ్బంది అయిపోతుంది. ప్రస్తుతానికి అలా అయితే సెట్ చేశాను, తర్వాత మారుస్తానేమో తెలియదు కానీ ఫైనల్గా అయితే ఈ ఉగాదికి అయితే మన ఇంటికి మా ఇంటికి అయితే కొత్త టీవీ అయితే వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా, బాయ్.